ఉపాధ్యాయ మిత్రులందరికీ JIYORA'S edutainment channel పునఃస్వాగతం తెలియజేస్తుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా 1వ తరగతి అక్టోబర్ నెల టీచర్ హ్యాండ్ బుక్ పూర్తి వివరాలతో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ నెలలో తెలుగులో ఊహల ఊయల, బావబావ పన్నీరు అనేటువంటి రెండు పాఠాలు ఇవ్వటం జరిగింది. దీనిలో మొత్తం మీకు 4 అంటే ఊహల ఊయల, 4.1 అంటే బావా బావా పన్నీరు. దీనిలో ముందుగా టీచర్ నోట్స్ని ఎలా పూర్తి చేసామో చూద్దాం. టీచర్ నోట్స్లో మనం ఏ ఏ కృత్యాలు, ఏ ఏ అంశాలను బోధిస్తామో దీంట్లో తెలియజేయటం జరిగింది. తరువాత ఊహల ఊయల పాఠ్యానంతరం మనం పూర్తి చేయాల్సినటువంటి మూల్యాంకనము, ఇక్కడ ఇవ్వటం జరిగింది. మూల్యాంకనానికి సంబంధించి సమాచారం. తర్వాత మనం పూర్తి చేయాల్సినటువంటి టీచర్ రిఫ్లెక్షన్స్, ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు ఇక్కడ మెన్షన్ చేశాను. ఇది బావా బావా పన్నీరు పాఠానికి సంబంధించి మూల్యాంకనం. ఇవి బావా బావా పన్నీరు పాఠానికి సంబంధించి ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు. చక్కని అభినయంతో గేయాన్ని నేర్పడం, ఫ్లాష్ కార్డులు, తలమెటీరియల్ ఉపయోగించి విద్యార్థులు గ్రహణ శక్తిని పెంపొందించాయి. రాయటం అనే అంశం కొంచెం కష్టంగా అనిపించింది. ప్రతి సందర్భంలో కూడా దీన్ని నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇది ఒకటే మనకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది కాబట్టి మెన్షన్ చేశాను. మీరు ప్రయత్నం చేసినప్పుడు మీరు విద్యార్థులతోటి కనుక కృత్యాలు చేయించినప్పుడు కానీ ఏమైనా ఉంటే మీకు కష్టమైన మీరు రాసుకోవచ్చు ఇక్కడ. తర్వాత ఇక డైరీ విషయానికి వస్తే 9 పీరియడ్ల వరకు కూడా ఊహల ఊయల 9వ తారీఖు వరకు ఉన్నటువంటి టీచర్స్ డైరీ ఇది. ఇక్కడ 10వ పీరియడ్ నుంచి 18వ పీరియడ్ వరకు ఊహల ఊయల సంబంధించిన డైరీ. ఇక ఇక్కడ 18వ పీరియడ్ దగ్గర నుంచి 21వ పీరియడ్, మనకి 19వ పీరియడ్లో బావా బావా పన్నీర్ అనే పాఠ్యాంశం ప్రారంభమైంది. 29వ పీరియడ్ దాకా డైరీ ఇది. ఇక్కడ 29వ పీరియడ్ లాగా అయితే 34వ పీరియడ్ వరకు కంప్లీట్గా తెలుగుకి సంబంధించిన డైరీ మీకు అందించడమైనది.
సో దీంతో తెలుగు పూర్తయింది. ఇక ఇంగ్లీష్ అక్టోబర్ నెలలో నంబర్స్ మరియు కలర్స్ ఇవ్వటం జరిగింది. దీంట్లో ముందుగా టీచర్ నోట్స్. ఇది రెండు పాఠాలకి సంబంధించి మనకు ప్రారంభంలో ఉండే టీచర్ నోట్స్. నంబర్స్ పాఠ్యాంశం పూర్తయిన తర్వాత మనం పూర్తి చేయాల్సిన టీచర్ రిఫ్లెక్షన్ షీట్ ఇది. 4 ప్రశ్నలకి సంబంధించి సమాధానాలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. రెండవ పాఠమైన కలర్స్లో మధ్యలో ఒక ఓపెన్ ఎండెడ్ ప్రశ్న అడగటం జరిగింది. Which colour does your mother use to decorate doors, why? దానికి పిల్లల నుంచి ఇంటికి ఏ రంగు వేస్తుంది అనే దానికి బ్రౌన్ కలర్ వేస్తుంది అనేటువంటి విషయాన్ని నేను మెన్షన్ చేశాను. మీ పిల్లలు ఏ రకమైన సమాధానం చెప్తే ఆ రకమైన సమాధానాన్ని మీరు ఇక్కడ రాయవచ్చు. ఇక కలర్స్ పాఠంలో టీచర్ రిఫ్లెక్షన్ షీట్ 4 ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలు. ఇక ఇది పాఠం ఆఖరిలో ఇవ్వబడిన టీచర్ నోట్స్. ఇక ఇది రెండు పాఠాలకు సంబంధించి టీచర్స్ డైరీ. ఇక్కడ 9వ పీరియడ్ వరకు, 9వ తారీఖు వరకు మనం రాసిన డైరీ. ఇది 19వ పీరియడ్ అనగా 22వ తారీఖు వరకు, 22వ తారీఖు మొదటి పీరియడ్ వరకు డైరీ. ఇది 23వ పీరియడ్ 24వ తారీఖు దాకా ఆ పేజీలో ఉన్న టీచర్స్ డైరీ. ఇక ఇది 24వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు మనకి కాంపెన్సేటరీ హాలిడేస్ రావటం వల్ల, మనకి సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల హాలిడేస్ రావటం వల్ల మా ప్రాంతంలో మరి 4 రోజులు పాఠశాలలు పనిచేయని కారణంగా దాన్ని మిగతా పీరియడ్లో సర్దడం జరిగింది. కేవలం 30, 31 తారీఖులో సర్దడం జరిగింది. అవన్నీ కూడా చిన్న చిన్న అంశాలే కాబట్టి స్పీడ్గా మరి చురుగ్గానే మిగతా పీరియడ్లోకి అడ్జస్ట్ చేయడం జరిగింది. మీరు గమనించండి. లేదు మీరు అకార్డింగ్ టు the మీకు కనుక ఇటువంటి సెలవులు కనుక రానట్లయితే మీరు అకార్డింగ్ టు the calendar, మీకు అంతకుముందు స్టార్టింగ్లో ఉన్న క్యాలెండర్ ప్రకారంగా మీరు పూర్తి చేసుకోవచ్చు.
సో మనకి దీంతో ఇంగ్లీష్కి సంబంధించిన అక్టోబర్ నెల డైరీ పూర్తయింది. అలాగే ఇంగ్లీష్ కూడా కంప్లీట్ అయింది. అక్టోబర్ నెల గణితంలో 2 పాఠ్యాంశాలు, సబ్ట్రాక్షన్ మరియు మనీ. దానికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. టీచర్ నోట్స్ ఇవ్వబడింది. అక్టోబర్ నెల టీచర్ నోట్స్. ఇక ఫస్ట్ క్లాస్ టీచర్స్ డైరీ, గణితానికి సంబంధించిన టీచర్ డైరీ. మొత్తం ఇక్కడ 10 పీరియడ్లకు సంబంధించి మీకు డైరీ మీరు చూడగలరు. మొత్తం 15 పీరియడ్లు 17వ తారీఖు దాకా ఇక్కడ డైరీ. నేను గతంలో 22వ తారీఖు వరకు కూడా మీకు డైరీని అందించాను, 23వ తారీఖు దాకా అనుకుంటా. కానీ మళ్ళీ ఇది కంప్లీట్గా ఉంటుందని మీకు అందిస్తున్నాను. ఇక్కడైతే పూర్తిగా 37వ తారీఖు దాకా ఇవ్వటం జరిగింది. 26వ పీరియడ్ 30 అంటే మనకి ఇక్కడ కాంపెన్సేట్ చేయటం అని ఇంతకుముందే చెప్పాను. సెలవులు ఇవ్వటం వలన మధ్యలో ఉన్నటువంటి డేట్స్లో ఇక్కడ మాకు క్లాసులు జరగకపోవడం వల్ల ఆ డైరీని ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు. మీకు కనుక క్లాసులు జరుగుంటే మీరు రెగ్యులర్గా మీరు క్యాలెండర్ ప్రకారంగా డేట్స్ మెన్షన్ చేయొచ్చు. మిగతా పీరియడ్స్ అన్నింటినీ కూడా నేను 26వ తారీఖు నుంచి 34వ తారీఖు దాకా, 26వ పీరియడ్ దగ్గర నుంచి 34 పీరియడ్ దాకా నేను 30, 31 తారీఖుల్లో అడ్జస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ 26వ తారీఖు సబ్ట్రాక్షన్ 30 తారీఖు, సారీ 26వ పీరియడ్ 30వ తారీఖు డైరీలో ఉన్న సమాచారం ఇదిగోండి. 34 పీరియడ్ అంటే 37వ తారీఖు దాకా ఉన్న డైరీ. మనకి తుఫాను సెలవుల కారణంగా 30, 31 తారీఖుల్లోనే మిగతా పీరియడ్స్ని అడ్జస్ట్ చేయడం జరిగింది, గమనించగలరు. ఇక ఆఖరణ ఉన్నటువంటి టీచర్ రిఫ్లెక్షన్ షీటు, దీంట్లో 4 ప్రశ్నలు, వాటికి సమాధానాలు. ఇక్కడ ఏమైనా అడిషనల్ రిసోర్స్ అవసరం ఉందా అని అడిగారు. నాకైతే ప్రస్తుత పాఠ్యాంశం సంబంధించి ఎటువంటిది అవసరం లేదు కాబట్టి నో నీడ్ అని రాశాను. మీరు ఇంకా అవసరం ఏదైనా ఉందంటే మీరు ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ఇక్కడ ఈ పాఠ్యాంశాన్ని బోధిస్తున్నప్పుడు మాకు ఫేస్ అయినటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గం రిఫ్లెక్షన్ షీట్లో చూపించడం జరిగింది. మీ గనక ఇవి కాకుండా ఉంటే మీరు వాటిని అలా మెన్షన్ చేయొచ్చు. దీంతో మనకి గణితం కూడా పూర్తయింది. Thank you for watching our videos. దయచేసి మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, దానివల్ల ఎక్కువ మందికి షేర్ అవుతుంది. Thank you so much.